నమస్తే అందరికీ, నా పేరు కావాలి చంద్రకాంత్. నేను గూగుల్ లోకల్ గైడ్గా పనిచేస్తుంటాను. మాది స్వస్థలం వచ్చేసి పెద్ద మునగల్చేడు గ్రామం, అడ్డాకల్ మండల్, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నేను నా ప్రాథమిక విద్యాభ్యాసం పెద్ద మునగల్చేడు ప్రాథమికోన్నత పాఠశాలలో పూర్తి చేశాను. 7th class వరకు అక్కడ పూర్తి చేశాను. అదేవిధంగా 8వ తరగతి జెడ్పిహెచ్ఎస్ అడ్డాకల్ నుండి పూర్తి చేశాను. తర్వాత 8th and 9th classes Saraswati Shishu Mandir కూకట్పల్లిలో పూర్తి చేశాను. 2010లో నా 10వ తరగతి కంప్లీట్ చేసిన తర్వాత పాలిటెక్నిక్ కోర్స్ కంప్లీట్ చేయడం జరిగింది, టీఆర్ఆర్ కాలేజ్ ఆఫ్ పాలిటెక్నిక్ నుంచి మీర్పేటలో. అదేవిధంగా నేను BTech electrical and electronics CMR college of engineering and technology నుండి జేఎన్టీ యూనివర్సిటీ నుండి పూర్తి చేశాను. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం నేను జేఎల్ఎల్ అనే కంపెనీలో టెక్నికల్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. టెక్నికల్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తూనే మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుండి 2022 నుంచి PG journalism and mass communication పూర్తి చేశాను. వివిధ ప్రదేశాలు తిరగడం, వాటిని గూగుల్ మ్యాప్స్లో పెట్టడం, 2017 నుంచి నేను గూగుల్ లోకల్ గైడ్గా వాలంటీర్గా పనిచేస్తున్నాను. వివిధ ప్రదేశాలకు వెళ్ళడం, స్నేహితులతో కలిసి తిరగడం, వాటిని ఫొటోస్ తీయడం, గూగుల్ మ్యాప్స్లో పెట్టడం ద్వారా మనం తిరిగిన ప్లేసెస్ డాక్యుమెంట్ చేసడం జరుగుతుంది. ప్లస్ అవి నలుగురికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. 2017 నుంచి కంటిన్యూస్గా నేను ఇప్పటివరకు 23,000 ఫోటోలు, అదేవిధంగా 4,000 వీడియోలు గూగుల్ మ్యాప్స్లో పెట్టడం జరిగింది. వీటికి 439 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా నేను గూగుల్ మ్యాప్స్లో కాకుండా వికీపీడియా, వికీ కామన్స్లో కూడా ఫొటోస్ యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ మీడియాలో నెక్స్ట్ ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ వీటిలో కూడా నేను తీసిన ఫొటోస్ యాడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఎలా స్టార్ట్ అవుతుందంటే, మనకి ఫస్ట్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వివిధ ప్రదేశాలు గూగుల్ మ్యాప్స్లో జస్ట్ ఒకసారి లొకేషన్ చెక్ చేసుకుంటాం. లొకేషన్ చెక్ చేసుకొని వాటి దగ్గరికి వెళ్ళి వాటిని ఫొటోస్ తీసి గూగుల్ మ్యాప్స్లో వాటి ఫొటోస్ చూసి మనకి గూగుల్ మ్యాప్స్ అనుసరించి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ప్లేస్ మంచిగా ఉందనుకో, మనం ఇంట్రెస్ట్ వస్తుంది అక్కడికి వెళ్ళాలని చెప్పి. ఆ ఫొటోస్ చూసి చాలామంది వివిధ ప్రదేశాలను తిరగడం జరుగుతుంది. ఆ ఫొటోస్ అవైలబుల్ లేకుండే చాలా ప్లేసెస్కి. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ ఫొటోస్ తీసి గూగుల్ మ్యాప్స్లో పెడతానంటే ఇది నలుగురికి ఉపయోగపడుతుంది, ప్లస్ ఆ లొకేషన్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. మ్యాప్స్లో కాంట్రిబ్యూట్ చేసే వాళ్ళందరికీ ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ ఉంటుంది, volunteer, Google local guide volunteer అని చెప్పి. ఇది స్వచ్ఛందంగా చేస్తుంటారు అనమాట. మనకి హైదరాబాద్ నుంచి చాలామంది ఉంటారు మనకి హైదరాబాద్ అండ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మనకి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది మాకు, గూగుల్ లోకల్ గైడ్స్ది. దాంట్లో ఒక 300 మంది దాకా ఉంటారు ప్రస్తుతం. ఇలా కంట్రిబ్యూట్ తెలంగాణలో అంటే ఆ మ్యాప్ వాట్సాప్ తెలియని వాళ్ళు, ఇంకా స్వచ్ఛందంగా చేసే వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉంటారు. మా గ్రామంలో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాల శిథిలావస్థకు చేరింది. అది ఒక 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో కట్టిన స్కూల్ అనమాట. అది శిథిలావస్థకు వెళ్ళడం వలన విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. నేను ఆ స్కూల్ని రెగ్యులర్గా విజిట్ చేస్తుంటాను. స్కూల్కి ఊరికి వెళ్ళినప్పుడల్లా స్కూల్ని చూసి వాటిని ఫొటోస్ తీసి విద్యార్థులతో వాళ్ళ అభిప్రాయాలను వీడియో రూపంలో తీసి దానికి సంబంధించింది ఇట్లా స్కూల్ శిథిలావస్థలో ఉంది అని చెప్పి మా గ్రామానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. దానికి స్పందించి మా గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి గారు, అదేవిధంగా అడ్డాకల్ మండల్ జెడ్పీటీసీ రాజశేఖర రెడ్డి గారు తమ సొంత నిధులతో కొత్త పాఠశాల భవనాన్ని నిర్మించారు. మొత్తం 7 క్లాస్ రూమ్స్ పెట్టి 2 ఫ్లోర్లలో కొత్త పాఠశాల భవనం నిర్మించారు. ఆ సందర్భంగా నేను మా గ్రామంలో జరిగిన డెవలప్మెంట్ వర్క్స్ అన్నీ సంబంధించిన ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రగతి పథంలో పెద్ద మునగల్ చేయడం చెప్పి ఆ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెట్టాను అనమాట, వారి ఆర్థిక సహకారంతోనే. దానికి అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. మండల ప్రజలందరూ వచ్చి ఆ ఫొటోస్ చూసి అప్రిషియేట్ చేశారు. మహబూబ్నగర్ జిల్లాలో కలెక్టర్ బంగ్లా ఉండేది. అది ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది. ప్రస్తుతం మనకి అదేంటంటే ఒక చారిత్రక ప్రదేశం, దాన్ని పరిరక్షించుకుంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడు కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం కోసం ఆ కలెక్టర్ బంగ్లాను పడగొట్టి ఇప్పుడు అక్కడ హాస్పిటల్ కడుతున్నారు. అదేంటంటే మనకు చారిత్రక కట్టడం, దాన్ని మేము పరిరక్షించుకోలేకపోయాం. కాకపోతే వాటి ఫొటోస్, వీడియోస్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇంకా వాటి ఫొటోస్ చూసుకొని ఒకప్పుడు ఇక్కడ ఒక చారిత్రక కట్టడం ఉండేదని చెప్పి తెలుసుకుంటున్నాం. కాకపోతే అది పరిరక్షించుకుంటే చాలా బాగుండేది. అలాంటివి మనం ఫొటోస్ తీయడం ద్వారా పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అదేవిధంగా నేను అడ్డాకల్ మండలంలో మొత్తం 14 విలేజెస్, 14 మన గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు సంబంధించిన అన్ని గ్రామాలు తిరిగి వాళ్ళ ఊర్లో ఉన్న పాఠశాల భవనం, గుడి, నెక్స్ట్ ప్రభుత్వం వివిధ డెవలప్మెంట్ వర్క్స్ చేశారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పల్లె ప్రకృతి వనం ఏర్పాటు చేశారు, రైతు వేదికలు ఏర్పాటు చేశారు. నెక్స్ట్ నర్సరీస్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ డంపింగ్ యార్డ్స్ ఏర్పాటు చేశారు. వీటి అన్నింటిని జియో ట్యాగింగ్ చేయడం జరిగింది. 14 విలేజెస్ మొత్తం. ఈ 14 విలేజెస్కి సంబంధించిన 14 విలేజెస్లో అన్ని ప్లేసెస్ కవర్ చేశాను అనమాట. గూగుల్ మ్యాప్స్లో ఈ కాంట్రిబ్యూషన్ చేయడం వలన నాకు తెలంగాణ ప్రభుత్వం భాష సాంస్కృతిక సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ గారు 25 కోట్ల మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడు మనకి రవీంద్ర భారతికి ఆహ్వానించి నన్ను పరిచయం చేసి సన్మానం చేయడం జరిగింది. అదే విధంగా రీసెంట్గా సాక్షి న్యూస్ వారు కూడా ఒక స్పెషల్ ఆర్టికల్ ప్రచురించారు. మిత్రుడు హనుమాద్రి శ్రీకాంత్ అని చెప్పి నా గురించి ఒక గూగుల్ లోకల్ గైడ్స్ ఆర్టికల్ రాశారు. అదేవిధంగా నేను చేస్తున్న ఈ పనులకు వివిధ దినపత్రికల్లో నెక్స్ట్ న్యూస్ కవర్ చేయడం జరిగింది. Google Maps నుంచి నేను తీసిన చిత్రానికి ఒక టాప్ 10 ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ అని చెప్పి ఒక ఆర్టికల్ ప్రచురించారు. ఆ ఆర్టికల్లో నా ఫొటోస్ కూడా మన అనంతగిరి హిల్స్ నంది స్టాచ్యూ ఉంటుంది కదా, దానికి ఆ ఫోటోకి బెస్ట్ ఫోటోగా ఎంపిక చేయడం జరిగింది. నేను రీసెంట్గా ఒక rock art site find out చేయడం జరిగింది. రాతి చిత్రాలు అనమాట. జీనగరాల గ్రామం, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ జిల్లాలో పెద్దగుట్ట పైన ఒక రాతి చిత్రాలను కనిపెట్టడం జరిగింది. కొత్త తెలంగాణ చరిత్ర బృందం సభ్యులు శ్రీ రామోజీ హరగోపాల్ సార్ గారు నాకు గైడ్ చేయడం జరిగింది. వాటిని ఫైండ్ అవుట్ చేసే క్రమంలో నేను ఫొటోస్ తీసి వారికి పెడతానంటే ఇవి ఆది మానవుల రాతి చిత్రాలు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ సరౌండింగ్స్లో మనకి నందిపేట అనే గ్రామం ఉంటుంది. అక్కడ కూడా మనకి ఆది మానవుల సమాధులు, అక్కడ కూడా ఒక రాక్ ఆర్ట్ సైట్ ఉంటుంది. దాని ద్వారా నేను కూడా దీన్ని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మనకి తెలంగాణలో చాలా చారిత్రక ప్రదేశాలు, పురాతన ప్రదేశాలు ఉన్నాయి. ప్రదేశాలు చాలామందికి జస్ట్ గూగుల్ మ్యాప్స్లో పెట్టడం వల్ల ఆ లొకేషన్ మనకు కనిపిస్తుంది. అక్కడికి కొత్త వ్యక్తులు వెళ్ళి కూడా ఆ ప్రదేశాన్ని చూసి దాని గురించి నాకు తెలుసుకోవచ్చు.